బహుజన్ బట్టా నాగరాజు, మీ ఏఐబిఎస్పి రాష్ట్ర కమిటీ మెంబర్గా పనిచేస్తూ ఉన్నాను. అనకాపల్లి జిల్లా పాకలపాలెం మండలం జి కోడూరు గ్రామంలో మూడు వందల ముప్పై రెండు సర్వే నెంబర్లో క్వారీకి అనుమతులు ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఆందోళన చేస్తే దాన్ని రద్దు చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా అదే క్వారీకి రద్దు మళ్ళీ లీజులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే దాని చుట్టూ ఆనుకొని అక్కడ దళిత రైతులు సుమారు ముప్పై కుటుంబాల వరకు నివసిస్తూ ఉన్నారు, వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. ఈ క్వారీని రన్ చేయడం వల్ల మా క్వారీ మా భూముల్లో ఆ పంటలన్నీ నాశనం అయిపోతున్నాయి, మా పశువులు నా ఇబ్బందులు అవుతున్నాయి, మా ప్రాణాలకు ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి ఈ క్వారీని రద్దు చేయాలని అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఆందోళన తప్ప తపాలా చేస్తున్నా సరే ఈ అధికారులు పట్టించుకోవట్లేదు. అధికారులు పట్టించుకోగా ఆ ఎవరైతే క్వారీ రన్ చేస్తూ ఉన్నారో ఆ క్వారీకి సంబంధించినటువంటి వాళ్ళపై వాళ్ళకి మత్త వత్తాసు పలుకుతూ ఇలా బెదిరిస్తూ మీ పాస్బుక్లు రద్దు చేస్తాం, మీ పైన కేసులు పెడతామని చెప్పేసి వీళ్ళు బెదిరించడం జరుగుతుంది. అలాగే కొంతమంది ఆ మైనింగ్కి ఆ దళారులకు వ్యవహరిస్తున్న వాళ్ళు కూడా ఇలా చంపేస్తాము, కారులో గుద్దుతాము అలాగని చెప్పేసి వెళ్ళి రకరకాలుగా ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారు. అందుకని చెప్పేసి ఈ క్వారీని ఎన్న రద్దు చేయాలి, అక్కడ ఉన్నటువంటి దళితులకి భూములకి రక్షణ కల్పించాలి, అక్కడ ఉన్న దళితులకి చంపేస్తామని బెదిరిస్తా ఉన్నటువంటి వీళ్ళకి ప్రాణాలకు రక్షణ కల్పించాలని చెప్పేసి ఈ రోజు నర్సీపట్నం ఆర్డీఓ ఆఫీసు ముందు టెంట్ వేయడం జరిగింది. ఇప్పటికైనా సరే అక్కడ ఉన్నటువంటి క్వారీ ఎవరైతే తీసుకున్నారో ఆ క్వారీ రద్దు చేయాలి అని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అధికారులు ఇక్కడికి వచ్చి ఈ క్వారీని రద్దు చేస్తాం అని చెప్పేసి మాకు లిఖితపూర్వకంగా ఇస్తే కానీ ఇక్కడి నుంచి కదలదు లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి, దళిత భూములకు రక్షణ కల్పించాలి, దళిత పంటలకు రక్షణ కల్పించాలి, దళిత ప్రాణాలకు రక్షణ కల్పించాలి. We want, we want, we want. అధికారుల మండు వైఖరి, అధికారుల మండు వైఖరి.